ఎవరైతే నిత్యం అభిషేకాన్ని, పూజని ఒక భాగంగా చేసుకుంటారో, ఒక దినచర్యలో ఒక భాగంగా చేసుకుంటారో వాడిని ఎవ్వడూ వచ్చి కాపాడాల్సిన అవసరం లేదు, వాడికి ఎవడూ సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శంకరుడే ఏదో ఒక రూపంలో వచ్చి వాడికి సహాయం చేస్తాడు. ఎందుకంటే నిత్యం అభిషేకం, పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళలో అత్యధిక దైవిక తేజస్సు కొలువై ఉంటుంది. వాడికి ఎవరి సహాయం అక్కర్లేదు. ఎందుకు అంటే పరమశివుడే పక్కన తండ్రి స్థానంలో ఒక సైన్యంలా నిలబడి ఉంటాడు. ఎవరైతే నిత్యం అభిషేకాన్ని, పూజని ఒక భాగంగా చేసుకుంటారో, ఒక దినచర్యలో ఒక భాగంగా చేసుకుంటారో వాడిని ఎవ్వడూ వచ్చి కాపాడాల్సిన అవసరం లేదు, వాడికి ఎవడూ సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శంకరుడే ఏదో ఒక రూపంలో వచ్చి వాడికి సహాయం చేస్తాడు. ఎందుకంటే నిత్యం అభిషేకం, పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళలో అత్యధిక దైవిక తేజస్సు కొలువై ఉంటుంది. వాడికి ఎవరి